షవర్కి ఈ థర్టీయత్కి డిసెంబర్ థర్టీయత్ కన్సీవ్ చేసాము. సెప్టెంబర్ థర్టీయత్కి నైన్ మంత్స్ కంప్లీట్ అవుతాయి అప్రాక్సిమేట్గా. అడ్డర్ ఎక్స్పాన్షన్ అంటే ఇప్పుడు రోజులు మాత్రమే ఉన్నాయన్నమాట కావింగ్ అవ్వడానికి. ఫీట్స్ కూడా బల్జ్ అవుతుంది. కొంచెం మేత తీసుకోవడం అది భారంగా ఉంటుంది. అంటే నెలలు దగ్గర పడే కొద్దీ ఈనే సమయం ఆహారం అంత చురుగ్గా తీసుకోలేకపోతుంది పశువు. లోపల దూడ బరువు ఉండడం అంటే అసలు మానేది అలా చురుగ్గా తింది, ఆగాగి తినడం అలా జరుగుతుంది. లేదు ఎక్కువ మార్లు ఇంటర్వెల్స్ తీసుకొని పడుకొని లేచి మళ్ళీ మళ్ళీ తినడం భారం వల్ల. దా తిరిగిలా దా సవా తిరిగిలా పువ్వా కూడా బాగా ఎక్స్పాండ్ ఉంటుంది. వీలైతే దేవుడిగానే సహకరిస్తే లైవ్ ఇస్తాను షవర్ కావింగ్.